జీవనాడి యాభై సాహితీ ప్రతిభ కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుత కార్యక్రమంలో శ్రీశ్రీ మహాప్రస్థాన కావ్యానికి చలం రాసిన ముందు మాట యోగ్యతా పత్రం ప్రసారం చేయబోతున్నాం. వ్యాఖ్యాత జీవన్. ప్రగతి వారపత్రికకు శ్రీశ్రీ నిర్వహించిన ప్రజా ప్రశ్నలు జవాబులు అనే శీర్షికలో పిచ్చిరెడ్డి అనే ఎంఏ విద్యార్థి ఒకరు యోగ్యతాపత్రం చదివితే మహాప్రస్థాన గీతాలు చదవనక్కర్లేదు అని నేనంటాను, మీరేమంటారు అని ప్రశ్నించారు. దానికి మీరు సార్థక నామధేయులు అని అంటాను అన్నాడు శ్రీశ్రీ. అడిగిన ఆయన పేరులోనే పిచ్చి ఉంది మరి. దీని అర్థం చలం రాసిన ముందు మాట యోగ్యతాపత్రం విలువలేనిదని శ్రీశ్రీ అభిప్రాయం కాదు. దాని విశిష్టత దానికి ఉండనే ఉంది. కానీ శ్రీశ్రీ కవిత్వాన్ని తక్కువ చేసి చూడకూడదు. అయితే చలంగారి చేత పనిగట్టుకుని ప్రశంసా వాక్యాలు రాయించింది మాత్రం జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి. ఇతనిని రుక్కాయి అని శ్రీశ్రీ సంబోధిస్తూ ఉండేవాడు. ఆ రోజుల్లో రుక్కాయి శ్రీశ్రీకి అనధికార పబ్లిసిటీ ఆఫీసర్గా వ్యవహరిస్తూ ఉండేవాడు. పంతొమ్మిది వందల నలభైలోనే మహాప్రస్థానం ప్రెస్ కాపీ సిద్ధం చేశాడు శ్రీశ్రీ. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో కొంపెల్ల జనార్దన్ రావు మరణించగా అతనికే తన గ్రంథం అంకితం చేయాలని నిశ్చయించుకుని అంకితగేయం కూడా రాసుకున్నాడు. మహాప్రస్థాన గీతాలన్నీ శ్రీశ్రీ పంతొమ్మిది వందల ముప్పైలలోనే రాశాడు. నిజంగానే గర్జించు రష్యా అనే గీ రెండు గీతాలు మాత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో రాశాడు. పంతొమ్మిది వందల ముప్పై నుండి పంతొమ్మిది వందల నలభైల దాకా సాగిన దశాబ్ది కాలాన్ని చరిత్రకారులు హంగ్రీ థర్టీస్ అంటారు. అప్పుడే అమెరికాలో ప్రారంభమైన ఆర్థిక మాంద్యం ప్రపంచం మొత్తాన్ని మొత్తానికి వ్యాపించింది, ఒక్క సోవియట్ రష్యా మినహా. ఆ దశాబ్దిలోనే ప్రపంచ యుద్ధానికి రిహార్సల్గా స్పెయిన్లో అంతర్యుద్ధం సాగింది. Auden, Spender, D Lewis, Dylan Thomas, George Barker మొదలైన వారు గొప్ప రచనలు చేసింది ఈ కాలంలోనే.
ఆ కాలంలోనే Indian Progressive Writers Manifesto London నుండి వెలువడింది. ఇన్నిన్ని ప్రవాహాల మధ్య తన మహాప్రస్థాన గీతాలు కూడా ప్రవహించాయి అంటాడు శ్రీశ్రీ. పంతొమ్మిది వందల ముప్పై మూడులో నేను సైతం ప్రపంచాగ్నికి ఇత్యాది గీతాలతో ప్రారంభించి కడసారిగా గ్రాంథిక శైలికి గణబద్ధ ఛందస్సులకి గుడ్ బై కొట్టేశాడు శ్రీశ్రీ. ఇదే గురజాడ అడుగుజాడ. గురజాడ చూపించిన మలుపును తాను మహాప్రస్థాన గీతాల్లో మరింత వెడల్పు చేశానంటాడు శ్రీశ్రీ. మహాప్రస్థాన గీతాలలో తాను సామాజిక వాస్తవికతకు దర్పణం పట్టాను అని అంటాడు. మరో విషయాన్ని కూడా ఇక్కడ శ్రీశ్రీ స్పష్టం చేశాడు. మహాప్రస్థానంలో తాను చేసిందంతా సామాజిక రుగ్మతను నిదానించడం మాత్రమే. ఇది మన ప్రపంచం, ఇలా ఉన్నారు మన ప్రజలు అన్నాను నేను. ఇది సరైన రోగ నిదానమే కానీ ఇంతటితో ఆగిపోకూడదు. జబ్బులకు తగ్గ మందు వెతకాలి. పై పై పూతలతో జబ్బులు కుదరవు. కావలసింది శస్త్రచికిత్స. దాన్నే విప్లవం అంటున్నాను అంటాడు శ్రీశ్రీ. పంతొమ్మిది వందల నలభైలలోనే మహాప్రస్థానం ప్రెస్ కాపీ సిద్ధం అయినప్పటికీ పంతొమ్మిది వందల యాభై నాటికి కానీ ఈ గ్రంథం ముద్రణ కాలేదు. నళినీ కుమార్ అనే మిత్రుడు చేసిన ధన సహాయంతో మొదటి ముద్రణ వెలుగుచూసింది. ఇది తన నలభయో ఏట తన మిత్రుడిచ్చిన కానుకగా అభివర్ణిస్తాడు శ్రీశ్రీ. జేమ్స్ జాయిస్ కావ్యం యులీసిస్ కూడా అతని నలభయో ఏటనే ప్యారిస్లో అచ్చయింది అని సామ్యం చూపిస్తాడు శ్రీశ్రీ. ఇక యోగ్యతాపత్రం విషయానికి వస్తే చలం దగ్గరకు శ్రీశ్రీ వెళ్ళాడా లేదా అనేది ముఖ్యం కాదు. ఆయన తరఫున జరుక్ శాస్త్రి, శ్రీశ్రీ ముద్దుగా పిలుచుకునే రుక్కాయి మహాప్రస్థానానికి చలం చేత ముందు మాట రాయించాడు. యోగ్యతాపత్రం అనే శీర్షిక కూడా రుక్కాయిదేనా? ఎవరిదైతేనేమి సాహిత్య చరిత్రలో చిరస్థాయిగా నిలువగలిగే డాక్యుమెంట్ అది. శ్రీశ్రీ సమాజాన్ని సమూలంగా మార్చేసే కావ్యం లేడు శ్రామిక వర్గ సౌభాగ్యానికి సమర్చనంగా. అలాగే చలం కూడా సామాజిక తిరుగుబాటుదారుడే. ఆయన స్త్రీజాతి విముక్తికి కంకణం కట్టుకున్నవాడు. ఈ ఇద్దరి ముద్రలు ఇందులో ఉండటం మహాప్రస్థాన కావ్య విశిష్టత. కవిత్వాన్ని తూచే రాళ్ళు తన దగ్గర లేవంటూనే ఆనాటి సాహిత్యాన్ని సవ్యంగానే మూల్యాంకనం చేశాడు చలం. తనకి ప్రపంచానికి సామరస్యం కుదిరిందాకా కవి చేసే అంతర్బాహిర్ యుద్ధమే కవిత్వమని గొప్ప సూత్రీకరణ ఒకటి చేశాడు ఆయన. ఈనాటి కవిత్వమంతా ఏమిటి, ఎందుకుంది, ఏం చేస్తోంది అని ధిక్కరించి అడిగే తెలుగు ప్రజలకు శ్రీశ్రీ కవిత్వం ప్రత్యుత్తరం అంటాడు చలం. అంతేనా? కొద్ది రోజుల్లో నేడు విర్రవీగే కవులు ప్రతి ఒక్కరూ శ్రీశ్రీ నీడ కింద నుంచుని తన ఉనికి సమర్థించుకోవాల్సిన గతి వస్తుంది అని కుండబద్దలు కొడతాడు. ఏ లోకంలో అన్యాయాలు, అధికారాలు, క్షామాలు, యాచకాలు, క్షుద్ర కవిత్వాలు, శిక్షణలు, స్కాండల్స్ లేవో ఆ లోకాన్ని డ్రీమ్ చేస్తున్నాడు ఈ కవి అంటూ శ్రీశ్రీ కవిత్వ లక్ష్యాన్ని సరిగ్గానే అంచనా వేశాడు చలం. హృదయం ఎలా కంపిస్తే ఆ కంపనకి రూపాన్ని ఇవ్వడం అతనికే తెలుసును అంటూ శ్రీశ్రీ కవిత్వ శైలి నిగ్గుదేలుస్తాడు చలం. కృష్ణశాస్త్రి బాధ ప్రపంచానికి బాధ, ప్రపంచపు బాధంతా శ్రీశ్రీ బాధ. ఇది తెలుగు సాహిత్యంలో అభ్యుదయ భావాలు ప్రవేశపెట్టిన శ్రీశ్రీకి కృష్ణశాస్త్రి ప్రాతినిధ్యం వహించే భావ కవిత్వానికి ఉన్న అంతరం. ఇట్లా శ్రీశ్రీ మహాప్రస్థానానికి ముందు మాటలో అనేక విలువైన ప్రతిపాదనలు చేశాడు చలం. అందువల్లనే అనేకులు శ్రీశ్రీ మహాప్రస్థానంతో పాటు చలం యోగ్యతాపత్రాన్ని కూడా విలువైనదిగానే భావిస్తారు. ఇప్పుడు వినండి శ్రీశ్రీ మహాప్రస్థానానికి చలం రాసిన యోగ్యతాపత్రాన్ని. యోగ్యతాపత్రం ఇది మహాప్రస్థానం సంగతి కాదు, ఇదంతా చలం గొడవ. ఇష్టం లేని వాళ్ళు ఈ పేజీలు తిప్పేసి శ్రీశ్రీ అర్ణవంలో పడండి. ఎందుకంటే దీంట్లో మీ సెక్స్ని ఉద్రేకించే సంగతులు ఏమీ లేవు. పదండి ముందుకు. అగాధంలోంచి బయలుదేరే నల్లని అలలు మొహాన కొట్టి ఉక్కిరి బిక్కిరై తుపాను హోరు చెవుల గింగురుమని నమ్మిన కాళ్ల కింది భూమి తొలుచుకుపోతూ ఉంటే ఆ చలమేనయమని వెనక్కి పరిగెత్త చూస్తారు. తన కవిత్వానికి ముందు మాట రాయమని శ్రీశ్రీ అడిగితే కవిత్వాన్ని తూచే రాళ్లు తన దగ్గర లేవన్నాడు చలం. తూచవద్దు, అనుభవించి పలవరించమన్నాడు శ్రీశ్రీ. చలం చూశాడు, మాట్లాడాడు, కానీ శ్రీశ్రీ ఎరుగడు. రుక్మిణీనాథ శాస్త్రి ఓ ఉదయం వచ్చి, ఇదేమిటి ఈ మూల స్త్రీల కోసం ఇట్లా మూలుగుతున్నారు? శ్రీశ్రీ పద్యాల వేగంతో ప్రపంచపు పాత దుమారమంతా పూడ్చుకుపోతూ ఉంటే హృదయాల మీది పెంకులు పగిలిపోతున్నాయి, బయట వినబడుతున్నాయి, ఇట్లా రండి రోడ్డు మీదికి అన్నాడు. అంతవరకు శ్రీశ్రీ కవిత్వాన్ని ఎరక్కపోవటం చలంలో క్షమించదగిన విషయం కాదు. కానీ చాలా వాటికి క్షమించాలి చలాన్ని. కవిత్వాన్ని, ముఖ్యంగా తెలుగు కవిత్వ కన్యల్ని చూస్తే చలానికి ఇంపేషెన్స్, అనుమానం. శబ్ద సౌందర్యంతో తృప్తిపడి సంతోషించవలసిందే గాని చెప్పేదానికి అర్థం వెతకడం అవివేకం అని. కానీ నీరసపు కళాచతురుల వల్లే అందాన్ని దూరం నుంచి చూసి సంతోషించి విచారించి తప్పుకోవటం చలానికి చేతకాదు. తను చెప్పదలుచుకున్న సంగతి తనకే స్పష్టంగా తెలియనప్పుడు తన చేతగానితనాన్ని, అర్ధ అస్పష్టతని ఛందస్సు చీరల వెనుక, అలంకారాల మధ్య, కఠిన పదాల బురఖాలలోనూ దాచి మోసగించాలని చూస్తాడు కవి, ముఖ్యంగా సహజ సౌందర్యం తక్కువైనప్పుడు. సులభంగా సూటిగా చెప్పేసి ఇంత ధ్యానానికి, మౌనానికి, కార్యాలకి, విజయాలకి వ్యవధినివ్వరాదా అని చలం కోర్కే. ఆ పని స్త్రీలు చేయరు, దేశనాయకులు చేయరు, కవులు చేయరు, ఎంకి శ్రీశ్రీ తప్ప. కవిత్వంలోనూ జీవితంలోనూ economy of words and thoughts లేకపోవడం దేశభక్తి కన్నా హీనమైన పాపం, ఆత్మలోకంలో దివాలా. తనకి ప్రపంచానికి సామరస్యం కుదిరిందాకా కవి చేసే అంతర్బాహిర్ యుద్ధారావమే కవిత్వం అంటాడు చలం. అందువల్లనే దిక్కుల్ని, దేవుల్ని, అధికారుల్ని ఊగించి ప్రశ్నించే శ్రీశ్రీ పద్యాలు అంత అభిమానం చలానికి. నెత్తురు కన్నీళ్లు తడిపి కొత్త టానిక్ తయారు చేశాడు శ్రీశ్రీ ఈ వృద్ధ ప్రపంచానికి. హృదయం ఎలా కంపిస్తే ఆ కంపనకి మాటల రూపాన్ని ఇవ్వటం అతనికే తెలుసు. మాటల్నే కత్తులు, ఈటెలు, మంటలుగా మార్చటం అతనికే చేతనవును. పద్యాలు చదువుతూ ఉంటే ఇవి మాటలు కావు, అక్షరాలు కావు, ఉద్రేకాలు, బాధలు, యుద్ధాలు అతని హృదయంలోంచి మన హృదయంలోకి డైరెక్ట్గా పంపిన ఉత్సాహాలు నెత్తురు కాలువలనిపిస్తుంది. ఎందుకంటే కృష్ణశాస్త్రి తన బాధని అందరిలోనూ పలికిస్తే శ్రీశ్రీ అందరి బాధను తనలో పలికిస్తాడు. కృష్ణశాస్త్రి బాధ ప్రపంచానికి బాధ, ప్రపంచపు బాధ అంతా శ్రీశ్రీ బాధ.
శ్రీశ్రీ కవిత్వము, పాల్ రోబ్సన్ సంగీతము ఒకటే రకం అంటుంది సౌరీస్. ఈ రెంటికి హద్దులు ఆజ్ఞలు లేవు. అప్పుడప్పుడు లక్షణాలను రాగాలను మీరి చెవి కిర్రుమనేటట్లు ఇద్దరూ అరుస్తారు. ఏమీ రసం లేకుండానే ఫ్లాట్గా ఎక్కడికో ఏమీ చేతగాని వాళ్ళ మల్లే జారిపోతారు. కానీ ఆ అరుపుల్లో చీకట్లో మొహాలు తోకలు కనబడక వెతుక్కునే ప్రజల రొద, గాలి దెబ్బల కింద ఎగిరిపడే సముద్రపు తుఫాను గర్జనం, మర ఫిరంగుల మరణధ్వానం గింగురుమంటాయి. కంఠం తగ్గించి వినబడకుండా తగ్గు స్థాయిలో మూలిగారా దిక్కులేని దీనుల మూగవేదన, కాలి కింద నలిగిన చీమల కాళ్ల విరిగిన చప్పుడు, నీళ్లు లేక ఎండుతున్న గడ్డిపోచ ఆర్తనాదం వినిపింపజేస్తారు. బుద్ధి ఉన్నవాడెవ్వడు అతనిది సంగీతమని గాని ఇతనిది కవిత్వమని గాని ఒప్పుకోడు, ఒప్పుకోవటమూ లేదు. ఎందుకంటే ఈ ఇద్దరి అప్పీల్ బుద్ధిని, వివేకాన్ని, కళా నిబంధనల్ని మించిన ఏ అంతరాళానికో తగులుతుంది. ఆ అంతరాళం అనేది ఉన్నవాళ్ళకి కీర్తి మర్యాదల్ని డిగ్రీలతో కొలుచుకుంటూ అగచాట్లు పడి కులికే మనుషులకి ఆత్మ ఎన్నో మందపు ఇనుప పొరల వెనుక అడగి చచ్చి కొనబూపిరితో ఆరిపోలేక మిణుకు మిణుకుమంటూ ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఉత్త అర్థం లేని న్యూసెన్స్గా తోస్తాయి శ్రీశ్రీ పద్యాలు. సొంత ఇల్లు, అణగారిన భార్య, ప్రతి సంవత్సరం పై క్లాసులోకి వెళ్ళే కొడుకు, బ్యాంక్ అకౌంటు, ఒట్టిపోని ఆవుతో తృప్తిపడే సంసారుల శాంత హృదయాల మీద నుంచి ఈ గీతాల్లోని ఉద్రేక ఉత్సాహాలు విశాఖపట్నం సముద్రంలో నల్లరాళ్ల మీద అలలు విఫలమైనట్లు దొర్లిపోతాయి. తాంబూలం వేసుకుంటూ పుస్తకాన్ని ముడిచిపెట్టి దేనికోసం, ఎందుకు, ఏమిటి కావాలంటాడు, ఏమిటి ఈ వేదన పాపం అని కొంచెం ఆలోచిస్తారేమో. ఇది సాధారణంగా కల్చర్డ్ రీడర్స్ సంగతి. కవుల సంగతి వేరు. ఉత్తమ కవిత్వం ఎప్పుడు ప్రచురితమవుతుందా అని వేయి కన్నులతో కనిపెడుతూ ఉంటారు. కనబడ్డదా ఆనాటి నుంచి అతి శ్రద్ధగా ఆ కవిత్వాన్ని గురించి, కవిని గురించి ప్రచారం మొదలు. సారస్వత పోషకులతో, ఉచిత్తులతో ఎట్లాగో ఓలాగో ఆ కొత్త కవిత్వాన్ని సంభాషణలోకి తీసుకువచ్చి వ్యక్తి కాల పరిస్థితులను బట్టి చప్పరించటము, తమ కావ్యాల నుంచో ఇతర కావ్యాల నుంచో సంగ్రహించబడిందనటము, విప్లవ కారణమనటము, నిర్జీవమనటము, కవిని గురించి రైటర్స్ ఇండిగ్నేషన్తోనూ జాలిపడుతూనూ చాలా సానుభూతి దయా ఉన్నట్లు ప్రస్తావించటము వీళ్ళ టెక్నిక్.
శ్రీశ్రీ కవిత్వాన్ని గురించి మీ అభిప్రాయం చెప్పండి అని కవిని అడిగారా? అతను దానికే చాలా బాగుంటుంది, ఓ బాగా రాస్తాడు, నేను అతన్ని కూడా బాగా ఎరుగుదును, నా అభిప్రాయం ఏమిటంటే అన్నాడా? అతను చాలా సన్నిహిత ప్రియ మిత్రుడన్నమాట కవికి. చిరునవ్వుతో శ్రీశ్రీ విషయమై మీ కళ్ళల్లో కారం కొట్టిపోతున్నాడు, పొగడ్తలతో మీ నోట్లో విషం కక్కిపోతున్నాడు. జాగ్రత్త. శ్రీశ్రీ కవిత్వానికి మోటివ్ స్ప్రింగ్స్ చూపుతాడు ఆ మిత్రుడు, తప్పదు. ఆకలిపాట కటిక దరిద్రుడు అతను, తిండి లేక వీధులు తిరిగాడు పాపం అంటూ ప్రపంచపు సరిహద్దులను ఊగించాలని ప్రయత్నించే అతని హృదయోద్రేకాల్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. నిజమా? నిజమైతే శ్రీశ్రీ ఆకలేసి నక్షత్రాలు అదిరిచూసే కేకలేశాడు. ఈ కవికి ఆకలి వేస్తే రాగారి ఇంటికెళ్ళి శ్లాఘించి భత్య ఖర్చు తెచ్చుకుని భోజనం చేసి ప్రియురాలి మీద గీతం రాశాడు. అబద్ధాలతో, స్తోత్రాలతో, వంచనలతో, అనుకూల దుష్ట ప్రచారంతో, ఆత్మశ్లాఘనలతో దేశం మీద పడి బతుకుతున్న పారాసైట్ కవివరేణ్యులు శ్రీశ్రీని విమర్శించటానికి సాహసిస్తున్నారు. అభివృద్ధికి తగినవాడవు అని ఆకాశమంత ఎత్తుగా ఉండే అతని వీపు తట్ట చూస్తున్నారు. ప్రపంచంలో ఈనాడు ప్రతి దేశంలోనూ నూతన యుగ నిర్మాణం కోసం ధర్మయుద్ధం చేసే ధీరులు ఈనాడు పడుతున్న ఘోరమైన అగచాట్లు చూస్తే అనాదిగా తన కోసం ప్రయత్నించే డ్రీమర్స్ మీద ఈ లోకం వర్షిస్తున్న కర్కశత్వం వరించి ఆవేశించిన రాటెన్ ఛానల్స్ ఈనాటి సారస్వత సభాపతులు. తాము బతికి ఉన్న కాలంలో పాత వాంగ్మయం మీద తిరగబడ్డ ఈ బతికున్న శవాలు ఈనాటికి తాము ముప్పై ఏళ్ల కింద చేసిన తిరుగుబాటు ఇతరుల ఖర్చు మీద కాఫీ ఇడ్డెన్ల ముందు ఇన్స్పైర్ అయి ప్రగల్భాలు పలికే ఈ రసికులు తాము తెచ్చిన సంస్కారమే ఇక సారస్వతానికి శాశ్వతావధి అని నిరూపించి ఉప్పొంగి తెలుగు ప్రపంచాన్ని పావనం చేయటానికి మీదికి ఉరికే భగీరథ ప్రవాహాన్ని ఊరి రబిష్ చెత్తల కట్టలతో ఆపాలని ప్రయత్నిస్తున్నారు. మద్రాసు బస్సుల గోలల మధ్య ఓసారి శ్రీశ్రీ ఇప్పుడు వ్రాస్తున్న కొత్తదనాలకే ప్రజలు ఇంకా అలవాటు కాలేదే, ఇంకా ఈ సర్రియలిజం తెస్తే అసలు గాభరాపడి చదవటమే మానేస్తారేమో అన్నాడు Chalam, man of little faith. Sri Sri ఏం జవాబు చెబితేనే మానవజాతిని ఉద్ధరించటానికి కొత్త మతాన్ని కనిపెట్టిన ప్రవక్త వలె చిరునవ్వు నవ్వాడు.
తన వ్రాతలు అంగీకారాన్ని పొందేందుకు ఇరవై ఏళ్ల తర్వాత ఇంకా ఆశవదలక కాచుకొని ఉన్న చలం మానవత్వం మీద శ్రీశ్రీకి ఉన్న గాఢ విశ్వాసాన్ని చూసి తలవంచాడు. శ్రీశ్రీ కవిత్వాన్ని ఎనలైజ్ చేసి ముక్కల కింద ఎత్తి చూపి కవి, మనిషి, శైలి, బాల్యం, కవిత్వం, ఛందస్సు, ఎదిరింపు, కొత్త పోకడలు, పాత ఇన్ఫ్లుయెన్సెస్ అంటూ వాటి శ్రేష్ఠత్వాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి చలానికి అధికారము, అర్హత లేవు. చలానికి విమర్శే చేతనైతే కొత్త వ్రాతల్ని పాత పత్రికల్లో చీల్చి చెండాడి గొప్పతనం లేదని నిరూపించి ఘనత సంపాదించి సంవత్సరానికోసారి నిండు భోజనాలు చేసే ఓ డజన్ సారస్వత కళా, నాటక, నృత్య, గాన, సినిమా పరిషత్తుల్లో సభ్యత్వం, ఏమో అదృష్టం అపూర్వంగా కలిసి వస్తే జాయింట్ సెక్రటరీ కూడా సంపాదించేవాడు కాడా? శ్రీశ్రీ పుస్తకం కొని తీరిగ్గా చదవండి. పద్యం పదిసార్లు చదవండి. ఏమీ అర్థం కాలేదా? ఏ యువకుడికో భిక్షుకుడికో డెత్ బెడ్స్ ప్రజెంట్గా పంపండి. పారేయకండి. అంతకన్నా దాచుకోకండి. తెలుగు కవిత్వాన్ని ఖండించి, దీవించి, ఊగించి, శాసించి, రక్షించే పూర్వశక్తి మీ చేతిలో పుస్తకం. పాసిటాన్. పదేళ్ళు ఆగండి. ఆ లోపల ఆస్తి సంపాదించటం, పిల్లల్ని కనడం, ధరలు హెచ్చటం కాక జీవితంలో ఇంకా ఏమన్నా మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసినవి జరిగి ఉంటే మళ్ళీ కొత్త కాపీ కొని శ్రీశ్రీ పద్యాన్ని చదవండి. అప్పుడన్నా అర్థమవుతుందేమో. స్వయంగా చదవండి. చదివిన తర్వాత శ్రీశ్రీని చూడాలనిపిస్తే స్వయంగా చూడండి. ఎవరి అభిప్రాయమో అడగకండి. ముఖ్యంగా కవి అనేవాణ్ణి చెప్పినా వినకండి. కవిత్వపు కాలం అంతమైంది. నగలు, అపురూప కళలు, సూర్యకిరణాల్ని ఎరగని అందాలు గతిస్తున్నట్టే కవిత్వము గతించింది. కవిత్వానికి కూడా తన ప్రయోజనం తానే చెప్పుకోవలసిన గతి పట్టింది. ఈనాటి కవిత్వమంతా ఏమిటి, ఎందుకు ఉంది, ఏం చేస్తోంది అని ధిక్కరించి అడిగే తెలుగు ప్రజలకు శ్రీశ్రీ కవిత్వం ప్రత్యుత్తరం. కొద్ది రోజుల్లో నేడు విర్రవీగే కవులు ప్రతి ఒక్కరూ శ్రీశ్రీ నీడ కింద నుంచుని తమ ఉనికిని సమర్థించుకోవలసిన గతి వస్తుంది. చెప్పుకోదగ్గ ఒక్క కవి మన కృష్ణశాస్త్రి ఉన్నత హిమాలయ శిఖరాల్లో కురిసిన కవితావర్షం పాయలై దేశాల వెంట ప్రవహించి చివరకు సైడు కాలువల్లో పలుకుతున్న సమయాన్న తన భీషణ జ్వాలలతో ఆవిరి పొగలు ఆకాశ మార్గాన విహరింపజేసి రక్షించాడు శ్రీశ్రీ. ఎవరి నుంచి దొంగిలించామో వాళ్ళని క్షమించటం కష్టం. కృష్ణశాస్త్రి పద్యాలు చదివి అర్థం విడదీసి ఏది గొప్పతనం చూపు అంటే చూపలేకపోయినాను పూర్వం. శ్రీశ్రీ అగ్గిపుల్లలోనూ కుక్కపిల్లలోనూ కవిత్వం చూపమంటే చూపలేను ఈనాడు. అగ్గిపుల్ల వంక ముఖ్యం పుచ్చిన అగ్గిపుల్ల వంక చాలాసేపు చూడమంటాను. కుక్కపిల్లని ముఖ్యం తల్లి చచ్చిన దిక్కులేని గజ్జి కుక్కపిల్లని పెంచమంటాను. మెరీనాలో రేడియో లేని రోజుల్లో గాలిలో ఊగే ఫ్లవర్ బెడ్ పుష్పశయ్యకేసి చూస్తున్న నన్ను చూసి, ఈ పువ్వులు పాడు పువ్వులు, ఎక్కడ చూసినా రోడ్డు పక్కన అంతా ఈ పువ్వులే అని నన్ను నిందిస్తున్న మిత్రుడికి ఏం జవాబు చెప్పగలిగాను? ఏమిటి వంతెన మీద నుంచుని చూస్తున్నావు? సంధ్యకేసి. ఎవరు ఆమె అంటే ఏం మాట్లాడగలిగాను? పాత పదాలు, డిక్షన్, వర్ణనలు, అలంకారాలు, ఛందస్సు, ఉపమానాలు, పద్ధతులు, ఆచారాలు కవిత్వంలోవి, జీవితంలోవి ఇంకా మళ్ళీ లేవకుండా వాటి నట్టి విరగ్గొట్టాడు శ్రీశ్రీ. ధ్వంసం చేసి రోడ్డు వేశాను, పదండి ముందుకు పదండి త్రోసుకు అంటున్నాడు. తాము వేటిని ఎదిరించలేక ప్రతిదినమూ లొంగిపోతున్నారో ఆ నిరంకుశాధికారుల నెత్తి మీద నాలుగు దెబ్బలు కొట్టాడని యువకులు చలం మీద చూపే అభిమానం చాలదు శ్రీశ్రీకి. తాము ఇంకో నాలుగు దెబ్బలు కొట్టగల శక్తిని తెచ్చుకోమంటున్నాడు మనుషుల్ని. శ్రీశ్రీ ధ్వంసం చేసిన పాత ఛందస్సుల్లోంచి పాత మూలుగులు, సెరినేడింగ్స్, మూర్ఛలు, వేదాంతాలు, మత్తులు పోయి దేశాలకి ఉత్సాహాలకి కదిలిపోయే యువక సైన్యాలకి, నూతన యుగ నిర్మాతలకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కింద, మార్చింగ్ బ్యాండ్ కింద కొత్త రక్తాన్ని కదలు తొక్కించే సంగీతం వినబడటం లేదా శ్రీశ్రీ గీతాల్లో? వినబడకపోతే ఎముకలు కుళ్ళిన వయస్సు మళ్ళిన సోమరులారా చావండి. ప్రపంచం ఎట్లా పోతేనే మీకెందుకులండి? అదృష్టవంతులు వీరు వడ్డించిన విస్తరి మీ జీవితం. ప్రభుత్వాలు, న్యాయస్థానాలు, రక్షక భట వర్గాలు, చెరసాలలు, ఉరికొయ్యలు, భావకవిత్వం ఇవన్నీ మీ ప్రియమిత్రులు. యుద్ధాల నుంచి, ముష్టివాళ్ల నుంచి, విప్లవాల నుంచి, అనాథల నుంచి, అశాంతి నుంచి, సత్యాన్ని నుంచి మిమ్మల్ని కాపాడుతారు వీళ్ళు. వీళ్ళందరి అధ్యక్షుడు మీ దేవుడు, మీ డబ్బుకి దాసుడు, మీ నంగి పూజలకి స్వార్థ ప్రార్థనలకి వశ్యుడు, దొంగభక్త పరాధీనుడు.
ఇన్ని బాంబులు కురుస్తున్నా, ఇన్ని మరఫిరంగులు మోగుతున్నా, ఇన్ని చెరసాలలు నిండుతున్నా, ఇన్ని విప్లవాలు జరుగుతున్నా ఇంకా విషదం కాదా మీకు పాత పద్ధతులు, విశ్వాసాలు, ధర్మాలు అన్నీ ఓ మూల నుంచి కూలిపోతున్నాయని, ఇంకా లాభం లేదని, మీ ఆటలు ఇంకా సాగవని? ఈ విధ్వంసం అనంతరం నవప్రపంచ నిర్మాణకర్తల ఉత్సాహంతో కంఠం కలిపి పాడుతున్నాడు శ్రీశ్రీ. ఏ లోకంలో అధికారాలు, ఏడుపులు, క్షామాలు, యాచకాలు, క్షుద్ర కవిత్వాలు, శిక్షణలు, స్కాండల్స్ లేవో ఆ లోకాన్ని డ్రీమ్ చేస్తున్నాడు ఈ కవి. మీ ఆనందం కన్నా ఇతరుల క్షోభ సంతృప్తినిచ్చే మీకు నరకమంటే అట్లాంటి లోకం శ్రీశ్రీ ఎందుకు నచ్చుతాడు? ఇంకా రాత్రి చీకట్లో లోకం నిద్రలో భయంకర స్వప్నాలు కంటూ దీనంగా పలవరించే సమయాన ఉషాగమనాన్ని గుర్తించి స్వాగతమిచ్చే వైతాళికుడు శ్రీశ్రీ. దేవుడు, అధికారాలు, పాత్రలు, సౌఖ్యాలు, నీతులు, స్వర్గం, మర్యాదలు మూటగట్టుకొని కులికే మీకు అర్థం కాని బాధ, మరణం, దరిద్రం, అవిశ్వాసం, అశాంతి ఇవన్నీ అర్థం కాక గట్టిగా సృష్టినే ప్రశ్నిస్తున్న యువకుల లక్ష కంఠాల్ని ఏకం చేసి పలుకుతున్నాడు శ్రీశ్రీ. మీకెందుకులండి పట్టుదిళ్లలో తలలు దూర్చి భాగ్యవంతుల పాలిట ఈశ్వరుడి మీద స్తోత్ర శ్లోకాలు చదువుతూ all is well with the world అనుకుంటూ నిద్రపోండి. నిర్భాగ్యులం కొందరం మాకు అన్నీ సమస్యలే, సందేహాలే, ఏవో ఏవేవో ఏవేవో ఘోషలు వినబడుతున్నాయి, గుండెలు విడిపోతున్నాయి. మీకు కవిత్వం కావాలా? అరుగో ఆ మూల పాత గోరీలకేసి మొహాలు తిప్పుకొని నగిషీలు తొక్కుతున్నారు. పాత పదాలకి ఊహలకి చిత్రికలు పట్టి ప్రేయసి మెల్లకన్నుల మీద పద్యాలు అల్లుతున్నారు. రామాయణాలు, శర్మిష్ఠలు వృద్ధమునులు వ్రాసి అర్పిస్తున్నారు భారతికి నైవేద్యంగా. వాళ్లలో చేరండి, వాళ్ళ ధైర్యవచనాలు విని మళ్ళీ నిద్రపోండి. రాబందుల రెక్కల చప్పుడు, వయోధర ప్రచండ ఘోషం, ఝంఝానుల షడ్జధ్వానం విని తట్టుకోగల చావ ఉంటే ఈ పుస్తకం తెరవండి. చలం, బెజవాడ, పదిహేడు ఏడు పంతొమ్మిది వందల నలభై. ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. వచ్చేవారం జీవనాడి యాభై ఒకటి సాహితీ ప్రతిభ కార్యక్రమంలో ఇప్పపూలు గిరిజన సంచార తెగల కథా సంకలనం నుండి మరో మంచి కథ అంబాలి ప్రసారం చేయబోతున్నాం. కథ అంబాలి, కథా రచయిత్రి ప్రొఫెసర్ సూర్యా ధనంజయ్.
జీవనాడి సాహితీ ప్రతిభ ధారావాహిక యాభై ఖండికలు నిరాటంకంగా ప్రసారం చేయటంలో సహకరించిన స్వేచ్ఛా టీవీ యాజమాన్యానికి, సాంకేతిక సిబ్బందికి, తమ సూచనలు, సలహాలతో సుసంపన్నం చేసిన సాహితీ మిత్రులు, కవి మిత్రులు, శ్రోతలు, ప్రేక్షకులకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు. మీ జీవన్.
అనుభవం, నైపుణ్యం, అంకితభావం గల neuro physician doctor Jadala Randhir, M D general medicine, Gandhi Medical College, D M neurology, Madras Medical College gold medalist. నరములు, వెన్నెముక, తలనొప్పి, ఫిట్స్, పక్షవాతం మరియు మెదడు వ్యాధి ప్రత్యేక వైద్య నిపుణులు. Lotus Super Speciality Hospital, twenty four by seven emergency services, Balaji Nagar, Khammam. Phones zero eight seven four two two four double two five seven, eight nine six eight nine six double eight seven eight.